Back to news. నేడు సుప్రీంకోర్టులో మరోసారి ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. ఈ కేసును జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం విచారణ చేయనుంది. నిర్దిష్టమైన గడువులోపు చర్యలు తీసుకోవాల్సిందే అని గతంలో చీఫ్ జస్టిస్ బెంచ్ ఆదేశించడంతో పార్టీ మారినట్లు సరైన ఆధారాలు లేవని తెలంగాణ స్పీకర్ నిర్ణయం తెలియజేశారు. ఐదుగురు ఎమ్మెల్యేల విషయంలో స్పష్టం చేశారు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. సుప్రీంకోర్టు విధించిన గడువు నేటితో ముగిసింది. దీంతో మరోసారి విచారించనుంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని గతంలోనే సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేటీఆర్. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
సుమిత్ర, నేడు మరోసారి ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు సుప్రీంకోర్టుకి రానుంది. ఈరోజు విచారణ జరగబోతుంది. అయితే ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలను అర్హులుగా ప్రకటిస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా విచారణ కొనసాగుతుంది. అయితే గతంలో కూడా ఈ యొక్క గడువు ముగిసిన సమయానికే ఇటు ఆ స్పీకర్ కార్యాలయం నుంచి సుప్రీంకోర్టును మరింత గడువు కావాలంటూ కూడా ఆ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. కొంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో లేకపోవడంతో మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా సుప్రీంకు తెలపడం జరిగింది. మరి ఈ రోజు ఆ విచారణ సందర్భంగా మరి ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి సరైన ఆధారాలు చూపలేకపోయారంటూ కూడా ఇటు ఆ పిటిషనర్లకు స్పీకర్ కార్యాలయం చెప్పడం జరిగింది. మరి ఐదుగురు ఎమ్మెల్యేలను అర్హులుగా ప్రకటిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మిగతా ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో ఏ విధమైన వాదనలు వినిపించబోతున్నారనేది కూడా మరి కాసేపట్లో తెలియనుంది. ఎందుకంటే ఇప్పటికే స్పీకర్కి సంబంధించి గడువు ముగిసే లోపే ఈ యొక్క ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా గతంలో చీఫ్ జస్టిస్ బెంచ్ ఆ తెలంగాణ స్పీకర్కి సూచించడం జరిగింది. మరి ఆ గడువు ఆ ముగిసినప్పటికీ ఈరోజు మరి మరోసారి విచారణ జరగబోతుంది. మరి స్పీకర్ల నిర్ణయానికి ఈరోజు ఎటువంటి వాదనలు కొనసాగబోతున్నాయి, ఆ బెంచ్ ఎటువంటి వాదనలను వింటుంది అన్న దానిపైన కూడా కొంత ఆసక్తికరంగా ఉంది. అదేవిధంగా ఈ పది మంది ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుకు సంబంధించి ఈ ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఆధారాలు చూపలేకపోయారంటూ కూడా స్పీకర్ కార్యాలయం చెప్పింది. అదే అంశాన్ని కూడా ఈరోజు సుప్రీంకోర్టు ముందుకి స్పీకర్ కార్యాలయం తమ వాదనలు వినిపించబోతుంది. మరి మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించిన ఆ అంశంలో మరికొంత సమయాన్ని గడువును కోరే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సుమిత్ర,
అంటే గోపి, ఈ రోజు జరిగే విచారణలో స్పీకర్ నిర్ణయం పైన కూడా విచారణ జరిగే అవకాశం కనిపిస్తుందా, లేకపోతే ఎవరిపైన అయితే నిర్ణయం తీసుకోలేదో వారికి సంబంధించిన విచారణ మాత్రమే జరిగే అవకాశం కనిపిస్తోందా?
అయితే పిటిషన్లో మొత్తం మూడు పిటిషన్లు నమోదవడం జరిగింది. పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా కేటీఆర్ కి సంబంధించిన రెండు పిటిషన్లు. ఈ పిటిషన్ల పైన ఇందులో మొత్తం పది మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ ఫిరాయించినట్టుగా కూడా ఈ రెండు వేరువేరు పిటిషన్ల ద్వారా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశాన్పైనే ఇప్పటి వరకు కూడా వాదనలు వినిపించడం జరిగింది. మరి సుప్రీంకోర్టుకు ఈరోజు ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఎటువంటి నిర్ణయాల ద్వారా వాళ్ళను అర్హులుగా ప్రకటించడం జరిగింది అన్న దానిపైన కూడా ఈరోజు ఆ తెలంగాణ స్పీకర్ కార్యాలయం సుప్రీంకోర్టుకు వినవించబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆ ఐదుగురికి సంబంధించి కూడా కొంత క్లీన్ చిట్ తెలంగాణ స్పీకర్ ఇవ్వడం జరిగింది. సో మరి ఆ ఐదుగురికి సంబంధించిన అంశంతో పాటు మరి మిగిలిన ఐదుగురి పైన ఎందుకు జాప్యం జరుగుతుందన్న దానిపైన కూడా ఈరోజు సుప్రీంకోర్టులో తెలంగాణ స్పీకర్ కార్యాలయం తమ వాదనలు వినిపించబోతుంది. మరి ఐదుగురు ఎమ్మెల్యేలు అనర్హులుగా ప్రకటించబోతారా, లేదంటే ఇంకా సమయం తీసుకొని వాళ్ళపైన కూడా విచారణ కొనసాగిస్తారా అన్నది కూడా మరి ఈరోజు సుప్రీంకోర్టుకు తెలంగాణ స్పీకర్ కార్యాలయం ఎటువంటి అంశాలను కోర్టు ముందుకు తీసుకొస్తుందనేది కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. ఎందుకంటే ఐదుగురి పైన ఇప్పటికే క్లీన్ చిట్ ఇచ్చిన నేపథ్యంలో ఆ అంశాన్ని కూడా సుప్రీంకోర్టుకు ఇయ్యాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టులో జరిగిన ఆ వాదనలు, గతంలో జరిగిన వాదనలతో పాటు ఇప్పుడు ఆ స్పీకర్ కార్యాలయం ఏ నిర్ణయంతో, ఏ ఆధారాలతోటి వాళ్ళను అర్హులుగా ప్రకటించారన్న అంశాన్ని కూడా ఈరోజు సుప్రీంకోర్టుకు తెలియజేయాల్సి ఉంటుంది. మరి మిగిలిన వారికి సంబంధించి కూడా మరికొంత సమయాన్ని కోరే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఎందుకంటే గతంలో కూడా ఆ మూడు వా ఎనిమిది వారాల సమయంతో పాటు మరొక అవకాశాన్ని ఇవ్వాలంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి ఆ సుప్రీంకోర్టు విచారణ అయితే day day to day continue విచారణ జరగాల్సిందే అంటూ కూడా ఆ గత విచారణ సందర్భంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆ డే టు డే విచారణ ఎందుకు ఆలస్యం అవుతుంది, ఆ విచారణలో మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు స్పీకర్ కార్యాలయానికి రెస్పాండ్ అవ్వట్లేదు అన్న దానిపైన కూడా ఈరోజు ఆ సుప్రీంకోర్టుకి స్పీకర్ కార్యాలయం విన్నవించబోతుంది. మరోవైపు బీఆర్ఎస్ కి సంబంధించిన ఆ పిటిషనర్ కి సంబంధించిన వాళ్ళ వాదనలు కూడా వినిపించబోతున్నారు. ఎందుకంటే వీళ్ళందరికీ సంబంధించి వాళ్ళంతా కూడా బీఫామ్, కాంగ్రెస్ బీఫామ్ పైన ఎంపీగా ఇటు Danam Nagender Secunderabad constituency నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది.
Okay,
కాబట్టి మరి ఆధారాలను కూడా ఈరోజు బీఆర్ఎస్ తరఫున సుప్రీంకోర్టుకు వినిపించబోతున్నారు. మరి ఇప్పటికే ఐదుగురిని అర్హులుగా ప్రకటించిన నేపథ్యంలో మరి ఆ ఈరోజు మిగతా వారికి సంబంధించిన అంశం పైన స్పీకర్ కార్యాలయం ఎటువంటి వాదనలు వినిపించబోతున్నారని కూడా వేచి చూడాలి. Sumitra.
thank you Gopi for the updates.